జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయంలోని యాభై ఎనిమిది యాభై తొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా యాభై ఎనిమిదవ శ్లోకం. మచ్చిత్తః సర్వదుర్గాని మత్ప్రసాదాత్తరిష్యసి అత చేత్వమహంకారాన్న శ్రోష్యసి వినంక్షసి. దీని యొక్క భావము, నీవు నాయందు చిత్తము గలవాడైనచో నా కృపచే బద్ధ జీవితపు ఆటంకములనన్నింటినీ అధిగమింపగలుగుదువు. కానీ నా మాట వినక అట్టి భావనతోగాక అహంకారముతో వర్తించినచో తప్పక నశింతువు. సంపూర్ణ కృష్ణ చైతన్యవంతుడు తన భౌతిక జీవితమునకు సంబంధించిన ధర్మముల నిర్వహణను గూర్చి అనవసర చింతను కలిగియుండడు. అట్టి చింతారాహిత్యమును మూర్ఖుడైన వాడు ఏమాత్రము అవగాహన చేసుకొనజాలడు. కృష్ణ చైతన్యమున వర్తించువానికి శ్రీకృష్ణ భగవానుడు ఆప్తమిత్రుడుగను దేవాది దేవుడు తన మిత్రుని సౌఖ్యమును గూర్చి ఎల్లప్పుడూ ఆలోచించును. దినమునకు ఇరవై నాలుగు గంటలు భగవానుని ప్రీతి కొరకై భక్తితో కర్మనునరించు అతనికి ఆ దేవాది దేవుడు తనను తాను సంపూర్ణముగా అర్పించుకొనును. కనుకనే దేహాత్మ బుద్ధిచే ఎవ్వరునూ పెడత్రోవ పట్టరాదు. భౌతిక ప్రకృతి నియమములకు లేక కర్మఫలములను తాను అతీతుడనని స్వేచ్ఛగా వర్తింపవచ్చునని ఎవరును తప్పుగా భావింపరాదు. వాస్తవమునకు ప్రతి ఒక్కరూ కఠినమైన ప్రకృతి నియమములకు లోబడి అయ్యుందురు. కానీ కృష్ణ చైతన్యమునందు కర్మ నునరించినంతనే మానవుడు ముక్తుడై భౌతిక క్లేశముల నుండి విడివడగలడు. కృష్ణ చైతన్యమునందు వర్తించని వాడు జన్మమృత్యు సాగరమనడి సుడిగుండమున తప్పక చిక్కుకొని నశించుచున్నట్లుగా ప్రతి ఒక్కరు గుర్తింపవలెను. బద్ధజీవులెవరునూ చేయదగినదేదో చేయరానిదేదో వాస్తవముగా ఎరగజాలరు. కృష్ణ చైతన్యంతో వర్తించువాడు అంతరంగమున శ్రీకృష్ణునిచే ప్రేరేపింపబడి ఆధ్యాత్మికాచార్యునిచే సమర్థింపబడుచున్నందున స్వేచ్ఛగా పనిచేయగలుగును అని భావము. ఇప్పుడు యాభై తొమ్మిదవ శ్లోకం. యదహంకారమాశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయాస్తే ప్రకృతిస్త్వాం నియోక్షతి. దీని యొక్క భావము, ఒకవేళ నా నిర్దేశమును అనుసరించి వర్తించక మిథ్యాహంకారంతో యుద్ధం చేయుటకు నిరాకరించినచో నీవు తప్పు మార్గమును పట్టిన వాడకూడదువు. నీ స్వభావమును అనుసరించి నీవు యుద్ధమునందు నెలకొనవలసినదే ఉన్నది. అర్జునుడు క్షత్రియ గుణస్వభావంతో జన్మించిన యుద్ధవీరుడు కనుక యుద్ధం చేయుట అతని సహజ ధర్మము. కానీ మిథ్యాహంకారము చే అతడు తన గురువు, పితామహుడు, ఇతర మిత్రులను చంపుటచే పాపఫలములను అనుభవించవలసి వచ్చునని భయపడుచుండెను. వాస్తవమునకు అర్జునుడు తాను చేయు కర్మల యొక్క శుభాశుభ ఫలితములను తానే నిర్దేశించుచున్నట్లును తన కర్మలన్నింటికి తానే సర్వాధికారి అయినట్లును భావించుచున్నాడు.
తనను యుద్ధము చేయమని బోధించుచు దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు తన ఎదుట ప్రత్యక్షమయ్యుండనని అతడు విస్మరించెను. బద్ధజీవుని మరుపు స్వభావం ఇదియే. ఏది మంచియు ఏది మరియు ఏది చెడు అనునది దేవాది దేవుడే నిర్దేశించుచుండును. జీవిత పరిపూర్ణత్వమును పొందుట కొరకై మానవుడు కేవలము కృష్ణ చైతన్యమున అట్లు కర్మ చేయవలనను. పరమపురుషుని వలె ఎవ్వరునూ తమ విధిని నిర్ధారించుకోలేరు కనుక దేవాది దేవుని ఆదేశములను గ్రహించి వాటిని అనుసరించి కర్మ చేయుటయే ఉత్తమమైన పద్ధతి. దేవాది దేవుని ఆదేశమును గాని అతని ప్రతినిధి అయిన ఆధ్యాత్మికాచార్యుని ఆదేశమును గాని ఎవ్వరునూ నిర్లక్ష్య పరచరాదు. కనుక ప్రతి ఒక్కరూ దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని ఆజ్ఞలను ఎట్టి సందేహములు లేకుండా అమలు పరచవలెను. అది ఏ మానవుని అన్ని పరిస్థితుల యందును సురక్షితముగా నుంచగలదు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.